గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కనుక చూసుకున్నట్లయితే ఆగస్టు ఒకటి నాటికి ఉన్న ఖాళీలన్నీ పరిగణ. సో ఇక్కడ చూడొచ్చు, నెక్స్ట్ రోస్టర్ పాయింట్లు సవరించేదాకా ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దు అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే జాబులు ఏవి, క్యాలెండర్ ఏది అనేసి ఈరోజు ప్రత్యేకంగా వచ్చినటువంటి ముఖ్యమైన ఆర్టికల్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు సార్, నిరుద్యోగుల భృతి ఇస్తామన్నారు, ఏమైంది? త్వరలో త్వరలో అంటే ఏది ఎప్పుడు? అద్దంకి దయాకర్ను నిలదీసిన నిరుద్యోగులు. చిక్కడపల్లి లైబ్రరీలో వాడివేడిగా చర్చ వేదిక. ఆగస్టు పదిహేనులోగా నోటిఫికేషన్లు ఇవ్వకపోతే ఉద్యమం ఉధృతం అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఆగస్టు ఒకటి నాటికి ఉన్న ఖాళీలను పరిగణించి రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులు పదోన్నతులు నిర్వహించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఆగస్టు ఒకటిన ఒకటవ తేదీ నాటికి ఉన్న ఖాళీలను పరిగణలో తీసుకుంటున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ అధికారులు ఆర్జేడీలు, డిఈఓలకు ప్రాథమిక విధి విధానాలను పంపారు. ఒక్కో పోస్టుకు సీనియారిటీ ఆధారంగానే ముగ్గురు పేర్లను సిద్ధం చేయాలన్నారు. సో సూచించారు. ఒక ఉపాధ్యాయుడికి రెండు మూడు సబ్జెక్టులు పదోన్నతిని పొందే పొందేందుకు అర్హత ఉంటే ఒకదాన్ని మాత్రమే ఎంచుకొని దరఖాస్తులు చేసుకోవాలని ఉంటుందండి. మొత్తానికైతే ఆగస్టు ఒకటి నుండి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీలను పరిగణనలో తీసుకొని ఇక్కడ ముందుకు వెళ్ళడం జరుగుతుందనేసి ఇవ్వడం జరిగింది. మరి రోస్టర్ పాయింట్లు సవరించేదాకా ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దు అనేసి చెప్తున్నారు. మరి రోస్టర్ పాయింట్స్లో మాల మహానాయుడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య ఇక్కడ చెప్పడం జరుగుతుంది. గ్రూప్ త్రీ కేటాయించినటువంటి మాలలపై అంటే ఇక్కడ మాలల కులాలకు న్యాయం జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. సో ఇటీవల విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లో ఒక్క శాతం ఉద్యోగాలు కూడా గ్రూప్ త్రీ కేటాయించలేదంటే మాలలపై ప్రభుత్వం ఏ స్థాయి కుట్ర చేస్తుందో అర్థమవుతుందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇక్కడ ఉద్యోగ సంబంధించినటువంటి నోటిఫికేషన్లను వద్దు, రోస్టర్ పాయింట్లు సవరించేదాకా అనేసి చెప్తున్నారు. మరి జాబులు ఏవి, క్యాలెండర్ ఏవి అనేసి అడుగుతున్నారు. వాస్తవానికి అయితే జాబ్స్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మనకు అక్టోబర్లోనే రావాల్సి ఉండేది. కానీ ఎస్సీ వర్గీకరణ కారణంతో కొన్ని కేసు కేసెస్ కారణంతో మళ్ళీ డిలే అవ్వడంతో మరి జాబ్ క్యాలెండర్ ఇప్పుడు దాకా కూడా రావడానికి నోచుకోలేకపోయింది. మరి స్థానిక సంస్థ ఎలక్షన్స్ ముందే కొన్ని నోటిఫికేషన్లు ఇస్తామనేసి కూడా ప్రభుత్వము బా హామీ ఇవ్వడంతో మరి నిరుద్యోగులు మరి ఆశ పెట్టుకున్నారు. కానీ నిన్నటి జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కాస్త కూడా దీనికి సంబంధించినటువంటి ఏమి ఇబ్బ ఏం దీని టాపిక్ కూడా తీయలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మరి జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అన్న దానిపై ఒక చర్చగా ముందుకు వెళ్తుంది. సో త్వరలో త్వరలో అంటే మరి ఎప్పుడు అనేసి నిరుద్యోగులు నిలదీయడంతో మరి ప్రభుత్వం దీనిపై స్పందించి ఉద్యోగాల నోటిఫికేషన్లను మరి త్వరగా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఇక్కడ ముందడుగు వేయాలి. ఎందుకంటే ప్రభుత్వము ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ఉద్యోగాలు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా మరి నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. ఎందుకంటే నిరుద్యోగులను నిరుద్యోగుల ఓట్ల కీలకము స్థానిక సంస్థ ఎలక్షన్లో. అలాంటి ఉద్యోగాలు నిరుద్యోగుల ఓట్లను రాకపోతే మరి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర నష్టం చూసే అవకాశం ఎక్కువ కనబడుతుందన్నమాట. సో అద్దంకి దయాకర్ గారు ఇక్కడ ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆగస్టు పదిహేనులోగా నోటిఫికేషన్లు ఇవ్వాలి అనేసి ఆయన కూడా రిప్రజెంటేటివ్ ఇస్తామనేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగ జాతర మోగనున్నది. ఆగస్టు పదిహేను లేదా ఆగస్టు సెషన్ అసెంబ్లీ సెషన్ ఏదైతే ఉన్నదో ఆ అసెంబ్లీ సెషన్లో ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ను సంబంధించినటువంటి ప్రక్రియ అనేది మొదలుపెట్టాలనేసి ప్రభుత్వము ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి విషయాలపై మరి చర్చ జరుపుతుందా లేదా అన్న దానిపై ఒక తీవ్ర ఉత్కంఠభరి పరిస్థితులు ఏర్పడింది అనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.